ఒంగోలులోని గోరంట్ల కాంప్లెక్స్ సమీపంలో నూతనంగా నిర్మించిన ఆర్యవైశ్య ఆరామ క్షేత్రాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. నిర్వాహకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో balineni ప్రసంగిస్తూ తక్కువ సమయంలో ఆరామక్షేత్రాన్ని అద్భుతంగా నిర్మించారని కొనియాడారు. ఆరామక్షేత్రాన్ని చూస్తుంటే ఒక హోటల్లాగా ఉందని అభివర్ణించారు. దీన్ని నిర్మించిన బిల్డర్ తిరుమలను balineni అభినందించడమే కాకుండా దుశ్శాలువతో సత్కరించారు. ఆర్యవైశ్య నాయకులు నా దగ్గరకు వచ్చి ఆరామక్షేత్రం కోసం స్థలం కావాలని అడిగారని, ఈ ప్రాంతంలో స్థలం ఉందని నాకు తెలియగానే కార్పొరేషన్ అధికారులకు సమావేశంలో ఈ స్థలం మీకు ఇచ్చేలాగా తీర్మానం చేయమని ఆదేశించడం జరిగిందని balineni చెప్పారు. నగరంలో ఖాళీ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని తెలిసి సిట్వేయమని ఆదేశించింది నేనేనని గుర్తు చేశారు. సొంత భూములను ఎవరూ ఆక్రమించకూడదని, ఎవరైనా ఆక్రమిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని police అధికారులను కూడా ఆదేశించానని వివరించారు. పేదవారికి ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి తన రాజకీయ జీవితాన్ని కూడా పణంగా పెట్టానని, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారని, వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఇళ్ల పట్టాలు అందిస్తానని స్పష్టం చేశారు. ఆరామ క్షేత్రానికి 10 లక్షల రూపాయల విరాళం ఇస్తానని హామీ ఇచ్చానని, ఈ ఆరామ క్షేత్రానికి ఇస్తానన్న 10 లక్షల రూపాయలు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ లో షాపు తగలబడిన వ్యాపారస్తుడికి 10 లక్షలు అందజేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం వైశ్య ఆరామ క్షేత్రానికి విరాళం అందజేసిన దాతలను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, వైసీపీ నాయకులు కటారి శంకర్, గంటా రామానాయుడు, కార్పొరేటర్లు లక్ష్మీ పద్మావతి, చల్లా తిరుమలరావు, ఆర్యవైశ్య నాయకులు తడవర్తి వాసు, అమరా శ్రీనివాసరావు, చలువాది బద్రీనారాయణ, మునగా వెంకటకృష్ణారావు, మిరియాల కృష్ణ, పడుచూరి రామస్వామి, దేవతా వినోద్, కారంశెట్టి కిరణ్, ఆర్ఎస్ శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఇంతిజార్, జడా వెంకటేష్, గిరిజాశంకర్ శాండిల్యా, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
గారు మనకి ఎంతంత దీని గురించి చాలా డిస్ప్యూట్స్ వచ్చినా 25 సంవత్సరాల నుంచి మనం ట్రై చేసినా కూడా దీనివల్ల ఈరోజు మనకి హ్యాండ్ ఓవర్ చేసి కరెక్ట్గా 11 మంత్స్ అయింది. మేము చెప్పిన ప్రకారం ఆయన చెప్పింది చేస్తాడైతే మేము చేసి చూపించామని చెప్తున్నా. సభముఖంగా చెప్పేది అంటే నేను వసూలు చేసిన దానికన్నా చందాలు వాళ్ళంతనా వాళ్ళు మా ఇంటికి వచ్చి ఇచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే మంచి స్థలము, ఇది చాలా మందికి అవసరము, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుద్దని మా ఇంటికి తలుపు తట్టి డబ్బులు ఇచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దీనిలో. ఇంకా చెప్పాలంటే ఎక్కడి నుంచి ఉన్నోళ్ళు కూడా, ఫారెన్ నుంచి ఉన్నోళ్ళు కూడా మాకు అకౌంట్ నెంబర్ అడిగి మాకు అకౌంట్ నెంబర్ ఫండ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజుకి ఇంకా 2 పెండింగ్ ఉన్నాయి సార్. లిఫ్ట్ ఒకటి, 20 లక్షల రూపాయల హాల్ ఒకటి ఉంది. ఈ సభాముఖం తెలియపరిచింది ఏమైనా ఉంటే చందా యోజన వారు ఉంటే సభాముఖంగా తెలియపరచండి.
ఎమ్మెల్యే గారు, మేడం గారు, పెద్దలు అందరికీ నమస్కారాలు. మేము ఒక 2 ఏళ్ల క్రితం ఆరామక్షేత్రం ఆర్యవైశ్యులకి లేదు అని ఒక ఆలోచన మన చెరువు కట్ట మీద మేము తిరుగుతున్నప్పుడు వచ్చింది. దానిని ఎలాగైనా అమలు చెయ్యాలనే ఒక పట్టుదలతో మేము ఎంతో కష్టపడి కొంతమంది నెంబర్స్ మినిమం ఒక 10 మందిని తయారయ్యి మేము 10 మంది కలిసి అన్నగారి దగ్గరికి వెళ్ళాం. అన్నగారు, ఇట్లా విషయం ఉంది, గత 15 ఏళ్లుగా వైశ్యులకు ఆరామక్షేత్రం లేదు, మేము చందాలు ఇచ్చుకోవడానికి దాన ధర్మాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, సరైన ప్లేసు ఉంటేనే చుట్టుపక్కల వాళ్ళు ఒప్పుకుంటారు, లేకపోతే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, మీరు ఎక్కడైనా ఇప్పించమంటే వారు సహృదయంతో మా కుప్పప్రసాదు మేమందరం కలిసి ఒక ప్లేస్ని, ఈ ప్లేస్ని మేము ఎన్నుకోవటం జరిగింది. ఈ ప్లేస్ కోసం మేము ఎంతో కష్టాలు పడి సాధించిన మీదట వారు 5 నిమిషాల్లో ఇక్కడికి వచ్చి సంతృప్తి పరంగా నేను ఇచ్చేస్తున్నాను, ఇది మన మున్సిపాలిటీలో బిల్ పాస్ చేసి వారి దగ్గర ఆమోదం పొంది మీకు నేను ఇప్పిస్తానని చెప్పి వారు వాగ్దానం చేయటం జరిగింది. మీ ఇద్దరికి నేను ఖచ్చితంగా చేసిపోతాను అన్నారు. ఇదే మూమెంట్లో మా గోశాల బాపూజీ గో సంరక్షణ సంఘం, దానికి నేను ప్రెసిడెంట్ని, వారిని ఎన్నోసార్లు 15 ఏళ్లుగా మేము ఎన్నో దీని మీద ఇబ్బందులు పడి పెద్ద పెద్దోళ్ళందరినీ కలిసినా కూడా కాని పని వారి ద్వారా, వారి కుమారుల ద్వారా, వారి వియ్యంకుల ద్వారా, వారి సతీమణి ద్వారా పోరాడి, వారు పోరాడి మధ్యవర్తిత్వం చేసి మాకు ఆ స్థలాన్ని ఇప్పించినందుకు శిరసాభివందనాలు. ఎందుకంటే గోమాతలు తిరగటానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది, వాటిని అరెస్టు చేసినట్టుగా కూర్చోబెడుతున్నాం. 15 ఏళ్లుగా మా స్థలం నిర్బంధంలో ఉంది. ఆ స్థలాన్ని వారు కూర్చొని గట్టిగా 8 నెలలు పట్టింది. కట్టుబడి కానీ స్టార్టింగ్ అయింది 6 నెలలు మాత్రమే. 2 నెలలు కొంచెం ఆ గుంటలు తీయటం కానీ నీళ్లు రావటం కానీ జరిగినాయి. వెంటనే 6 నెలల్లో మా బిల్డింగు తయారైపోయింది. అయితే ఎలక్షన్ కోడ్ వస్తుందేమో అన్న మా భయంతో సారిని బతిలాడి ఈ 11వ తారీఖు ముహూర్తం పెడితే మీ ఇష్టం అయ్యా అలాగే చేసుకోండి అన్నారు. వారు సహృదయం చెప్పింది, సహృదయంతో ఇచ్చింది.
ఆరామ క్షేత్రం లేదని ఇబ్బంది పడుతున్నారు. మరి కోవిడ్ టైంలో కూడా ఆర్యవైశ్యులు ఎక్కువ చనిపోవడం జరిగింది. ఆ టైంలో కూడా చాలామంది ఇబ్బంది పడటం జరిగింది. ముఖ్యంగా దాదాపు ఊరు నడిబొడిలో ఇంత మంచి స్థలాన్ని ఆర్యవైశ్యులు అడిగిన వెంటనే ఇచ్చినందుకు వారికి ఎల్లవేళలా ఆర్యవైశ్యులందరూ కూడా ఖచ్చితంగా అండగా ఉంటారని తెలియపరుస్తూ ఈ కమిటీ వాళ్ళందరూ కూడా మేము రేపు వాసన్న ఎలక్షన్కి ఖచ్చితంగా మేమందరం కూడా తిరుగుతాము అని వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గోశాలని ఎప్పటి నుంచో అది కూడా గోశాల స్థలాన్ని ఆవులు తిరగటానికి ఇబ్బందిగా ఉంటే అది కూడా ఆర్యవైశ్యులకి ఇప్పించిన ఘనత మన balineni శ్రీనివాసరెడ్డి గారిది. ముఖ్యంగా గత కొణిజేటి రోశయ్య గారి విగ్రహం కూడా త్వరలో ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. అది కూడా భారీ ఎత్తున ఈ జిల్లా మొత్తాన్ని పిలిచి ఆ రోజు ఆ కార్యక్రమం దాదాపు 2-3 వేల మందితో ఆ కార్యక్రమం కూడా భారీ ఎత్తున చేస్తాము. ఆ కార్యక్రమం ఖచ్చితంగా గత 30 సంవత్సరాల నుంచి అన్న ఎమ్మెల్యేగా ఉంటూ ఆర్యవైశ్యులకి ఏ ఒక్కరికి కూడా వ్యాపార రంగంగా దాడులు జరిగినా ఇంకోటి జరిగినా అండగా ఉంటూ ఏ ఆర్యవైశ్యుడి జోలికి ఎవరు వెళ్లకుండా ఈరోజు ధైర్యంగా వాసన్న ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం వాసన్న మంచితనం, ఆర్యవైశ్యుల మీద ఉన్న వాసనకున్న ప్రేమ అని సభాముఖంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా ఎప్పుడు ఆర్యవైశ్యులందరం కూడా వాసనకి రుణపడి ఉంటామని తెలియపరుస్తూ.
ఇది పార్టీ కార్యక్రమం కాదు. తర్వాత మనం అందరిని పిలుచుకొని, అందరిని మనం పెట్టుకొని, కార్యక్రమం పెట్టుకొని, మంచి భోజనాలు పెట్టుకొని అప్పుడు పార్టీలో చేయండి.
Thank you.
ఆ వాసన దగ్గరికి వెళ్ళి మనం అన్నీ మాట్లాడాల్సిన విషయం ఉందని చెప్పిన మీదట మన ప్రసాద్ గారు వెంటనే తప్పకుండా వెళదాము, వాసన తప్పనిసరిగా స్పందిస్తాడు, మనకి కావాల్సిన అవసరం ఏంటి అనేది దానికి తెలియచేద్దాము, తెలిస్తే చాలు తప్పనిసరిగా చేస్తాడని చెప్పి వెంటనే తీసుకెళ్ళడం జరిగింది. మా ముందే వెంటనే మేయర్ గారితో మాట్లాడటం, మేయర్ గారు కూడా దానికి వెంటనే సహకరించి ఎక్కడైతే మీరు స్థలం గవర్నమెంట్కి సంబంధించింది ఎక్కడన్నా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి చూసుకుంటారో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిన మీదట వెంటనే మాకు వాసన గారికి పలానా విషయం చెప్పాము. అప్పుడు మనకి ఈ స్థలాన్ని మీటింగ్లో పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది.
ఆర్యవైశ్యులకి ఎవరన్నా చనిపోయినా ఇల్లు లేని వాళ్ళు, ముఖ్యంగా అపార్ట్మెంట్స్లో అయితే చనిపోయిన వాళ్ళని మరి అక్కడ ఉంచడానికి ఇష్టపడరు. అలాగే సొంత ఇల్లు లేని వాళ్ళు కూడా చనిపోయినప్పుడు ఆ రెంట్కు ఉండే వాళ్ళు కూడా ఆర్యవైశ్యులనే కాదు ఎవరన్నా ఉండేటప్పుడు ఇబ్బందులు ఉన్నాయి. కానీ గత మరి కరోనా టైంలో ఎక్కువ మంది చనిపోయింది ఆర్యవైశ్యులే, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ టైంలో చాలా చాలా ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి అందరికీ తెలుసు. అయితే 20 సంవత్సరాలు వీళ్ళు మనకి ఇప్పుడే చెప్తున్నారు, 20 సంవత్సరాలుగా మేము ఆరామ క్షేత్రం గురించి ఎదురు చూస్తున్నాం, మాకు ఎక్కడ కట్టుకోవడానికి అవకాశం లేకుండా ఉన్న ఈ 20 సంవత్సరాల ఎదురు చూపుని మరి అడిగిన వెంటనే కాదనకుండా మరి కౌన్సిల్ కూడా రిఫర్ చేసి తద్వారాగా మీకు అందరికీ కూడా ఇంత మంచి స్థలాన్ని, అంటే చాలా కాస్ట్లీ స్థలం, ఎందుకంటే టౌన్ సెంటర్లో ఉన్న స్థలం ఇది. దీనివల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వారు ఎప్పుడు కూడా మీకు ఒక మాట ఇచ్చారంటే మీకే కాదు ఎవరికైనా ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఎవరికి ఏ మాట ఇచ్చినా కూడా నిమిషాల మీద దాని మాటకు కట్టుబడి మరి దాని మీద నిలబడి వారి పని పూర్తి చేసే విధంగా ఎప్పుడు కూడా అడుగులు ముందుకు వేస్తారు. కాబట్టి ఆ దిశగా మీకు కూడా ఇంత మంచి స్థలాన్ని ఇచ్చినందుకు మీ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కౌన్సిల్ సభ్యులు కూడా, ఎందుకంటే ప్రతి ఏది కావాలని కూడా కౌన్సిల్ ఆమోదం అవసరం. కౌన్సిల్ సభ్యులు కూడా మీకు అందరికీ కూడా సహకరించారు. ఎవరు కూడా ఒక మాట ఇంత కాస్ట్లీ స్థలం ఎలాగిస్తున్నారన్న మాట కూడా ఎవరు చెప్పలేదు. ఎందుకంటే వారి ఆదేశాలు మేము ఎప్పుడు కూడా శిరసా వహిస్తాం కాబట్టి మరి బయట వాళ్ళు ఎవరిని మాట్లాడుకుని ఉండొచ్చు, కానీ కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా మరి దానికి వారి యొక్క మాటకు అందరూ నిలబడ్డారు కాబట్టి వారి తరఫున మీ అందరి తరఫున కూడా కౌన్సిల్ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ ఒక విషయం, ఇది చూస్తే మనం ఆరామ క్షేత్రంలాగా లేదు, నిజంగానే అందరు మేము ఇప్పుడు చూస్తే అది మంచి హోటల్లా ఉంది. మరి అలాంటి హోటల్లో కూడా అంటే మనము చనిపోయిన తర్వాత ఇంత గొప్పగా మంచి ఒక స్థలంలో వారికి గౌరవ మర్యాదలు చేయడానికి కూడా వారు ఇచ్చినటువంటి ప్రాతినిధ్యాన్ని కానివ్వండి, వారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత కూడా నిజంగా మీ అందరికీ నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం బ్రతికినంత కాలము ఎలా ఉన్నామో ఏమిటో మన బ్రతుకు మన అందరికీ తెలుస్తుంది. మనం చనిపోయిన తర్వాత మన డెడ్ బాడీ ఎలా ఉంటుంది, దానికి ఏ రకమైన గౌరవ మర్యాదలు జరుగుతున్నాయి అనేది మరి చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి అందరూ కూడా కృషి చేసినందుకు, అలాగనే అడిగిన వెంటనే మరి చాలామంది దాతలు కూడా ఇప్పుడే చెప్తున్నారు, దాదాపుగా 2 కోట్లకు పైగా మరి మనకు వాళ్ళకి దాతలు వచ్చి దాని ఒక కార్యక్రమానికి ఇచ్చారండి. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉన్నది అని అనేసి ఇంత తక్కువ టైంలో ఇంతమంది ఒక మంచి కార్యక్రమానికి ముందుకు రావడం కూడా అది గొప్ప విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క మంచి సందర్భంలో మరి వారి గొప్పతనాన్ని, ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడకూడదు కానీ ఏ ఒక్క విషయమని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవ్వరూ చేయలేని పని, ఎన్ని రాజకీయ పార్టీలు అయితే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా చేయలేని పని ఒక వ్యక్తి పూనుకొని మీకు చేశారు కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్యవైశ్య పేద ఆర్యవైశ్యుడికి ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక పని తలపెట్టిన తర్వాత చెప్పిన మాట ప్రకారం 10 నెలల్లో పూర్తి చేస్తాను. నాకు డిసెంబర్ అన్నారు, ఒక నెల మాత్రమే లేట్ అయింది. మరి ఈ బిల్డింగ్ చాలా సుందరంగా, అంటే మామూలుగా ఈ ఆరామ క్షేత్రాలు అనేది ఎట్లా ఉంటాయో మీకు తెలుసు, కానీ ఇది ఆరామ క్షేత్రం ఇప్పుడే మా మేయర్ గారు చెప్పినట్టు హోటల్ లాగా ఉంది, ఇది ఒక స్టార్ హోటల్ లాగా ఉంది అని చెప్పి అని ఇది వచ్చింది. కానీ చాలా బాగా కట్టడం. ముందరగా తిరుమల గారిని, కృష్ణారావు కాదు కట్టినట్టు తిరుమలరావు గారిని అభినందించాలని కూడా హితభాగంగా తెలియజేసుకుంటాను.
అంటే వెనక ముందు ఆలోచించకుండా ముందర కట్టి చూపించినటువంటి తిరుమలరావు గారిని అభినందిస్తూ, ఆయనకి అంటే నేనేం సెలవు తేలేదు, మీరేమైనా సెలవు ఇస్తే ఆయనకి సెలవు సత్కరిస్తామని కోరుకుంటా ఉన్నాం. మరి కుప్పం ప్రసాద్ గారు, మన వాసు గారు, కృష్ణ, మన అందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ ఆరామ క్షేత్రం స్థలం కావాలన్నప్పుడు ఒక మంచి కార్యక్రమానికి స్థలం ఇవ్వటంలో ఎప్పుడూ వెనకాడకూడదు. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఎంతోమంది దౌర్జన్యంగా ఆక్రమించే వాళ్ళు ఉన్నారు, స్థలాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆక్రమించుకునే వాళ్ళకి లేనిది మరి ఆరామ క్షేత్రం అందరికీ పనికొచ్చేటటువంటి ఆర్య సోదరులకు పనికొచ్చే స్థలం ఇచ్చేదానికి మనం ఎందుకు వెనకాడాలి అనే ఉద్దేశంతో మా మేయర్ గారికి, మా కార్పొరేటర్ గారికి చెప్పిన వెంటనే కౌన్సిల్లో తీర్మానం చేసి ఆమోదం తెలిపారు. వాళ్ళందరూ కూడా మీరు చప్పట్ల ద్వారా ఒకసారి వాళ్ళకు కూడా మనం అభినందించాలని కూడా కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో స్థలాలు కబ్జా చేసేటువంటి పరిస్థితుల్లో అన్నీ మామూలుగా ఎక్కడైనా పట్టణాల్లో ఎక్కువ కబ్జాలు జరుగుతుంటాయి. స్థలం కబ్జాలు చేసే దాంట్లో సిట్టు వేసిన చరిత్ర ఎమ్మెల్యేగా ఈ 170 నియోజకవర్గంలో నా ఒక్కడికే దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు స్థలాలు కబ్జా జరగకూడదు, వాళ్ళ స్థలం వాళ్ళకే ఉండాలనే ఉద్దేశంతో పార్టీలకి ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళ లోపల వేయమని చెప్పి నేను సిట్టు వేయించడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి మా పార్టీ వాళ్ళు కూడా నువ్వు ఎందుకు సిట్ చేసావని కూడా మాట్లాడుతున్నారు. కానీ అయినా కూడా అందరూ ప్రజలందరూ బాగుండాలి, ఇబ్బంది జరగకూడదు, వారి ఆస్తులు వాళ్ళకే దక్కాలని చెప్పి ఉద్దేశంతో సిట్టు వేశానని చెప్పి కూడా దానికి ఎన్నో అవమానాలు పడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడ్డాను, అయినా కానీ మాట మీద నిలబడ్డానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఒంగోలు పట్టణంలో 25,000 మంది పట్టాలు ఇస్తామని చెప్పి మాట చెప్పాను. ఆ మాట ప్రకారం రాజకీయంగా నాకు ఇబ్బందులు వచ్చినా కూడా ఏమైపోతాను నాకు రాజకీయంగా అని కూడా ఆలోచించకుండా దాని మీద నిలబడి సాధించుకొని వచ్చినందుకు నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే పేదవాళ్ళకి ఒక కులం అనేది కాదు, ఒక పార్టీ అని చూడలేదు. అధికారులు ఏ పేర్లు ఇస్తే ఆ పేర్లకి ఇచ్చేదానికి 25,000 మందికి పట్టాలు రేపు 20 నుంచి 25 తేదీ లోపల ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా అది పట్టాలు అన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా ఇప్పుడే ఆడ పోయేస్తున్నాను, అన్నీ కూడా తయారు చేపించి ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మొన్నటిదాకా ఏమన్నా పట్టాలు ఎక్కడిస్తారు, డబ్బులు ఏడొస్తాయి, 200 కోట్లు ఇప్పుడు ఎవడు సీఎం ఎక్కడిస్తాడు, అంతా టైట్లో ఉంది అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత పట్టాలు ఒట్టు కాగితాలు ఇస్తారు, చూపిరు స్థలం అని చెప్పి మాట్లాడతారు. ఏది చేసినా వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ని మాట్లాడినా కూడా ఖచ్చితంగా 25,000 మంది పట్టాలు ఇచ్చి తీరుతున్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్యవైశ్య సోదరులకు సంబంధించి కూడా ఇంకా ఎవరైనా పేదవాళ్ళు వాళ్ళ పట్టాలు రానని పేర్లు చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళకి ఏం లేకపోతే కూడా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆల్రెడీ కొంతమంది వైశ్య సోదరులు కూడా వచ్చి ఉన్నాయి పట్టాలు, రేపు దాంట్లో కూడా ఇస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి గతంలో ఇక్కడ శంకుస్థాపన చేసేటప్పుడు ఆ రోజు కూడా నేను డొనేషన్ ఇస్తానని చెప్పాను, కానీ నన్నైతే అడగలా. నాకు అనిపించింది ఆరామక్షేత్రం ఆర్యవైశ్య ఆరామక్షేత్రం కదా, నా పేరుంటే బాగుండదు అనుకున్నారేమో, అది అందుకని అడగలేదేమో అనుకున్నా. అది అట్లా ఆలోచించడం కూడా కరెక్టే. ఎందుకంటే కొంతమంది కూడా ఇప్పుడు కొంతమంది కూడా ఏదో ఒకటి ప్రశ్నిస్తారు, ఆయన పేరు ఎందుకు పెట్టారు, మనం ఆర్యవైశ్యులు కదా అని కొంతమంది మీకు ఇబ్బందులు ఉంటాయి. కానీ నేను మాట చెప్పాను కాబట్టి ఆ రోజు చెప్పిన మాట ప్రకారంగా 10 లక్షలు ఎంతో ఇస్తానని చెప్పాను. మరి ఆ రోజు దానికి లేకపోయినా నేను ఒక ఈ బాబూజీ కాంప్లెక్స్ సంబంధించి ఒక షాపు తగలబడినప్పుడు నేను ఎట్లా ఒకట సీఎం రిలీఫ్ ఫండ్ ఏదో ఇప్పిస్తానని చెప్పాను. కానీ అది ఇంకా రాలేదు. ఆ 10 లక్షల రూపాయలు వాళ్ళ షాపు వాళ్ళకి ఇస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక మాట చెప్పి మళ్ళా డబ్బులు ఇవ్వకుండా ఉండకూడదు. అది కూడా ఆర్యవైశ్య సోదరుడే కాబట్టి వాళ్ళకి మరి 2 రోజుల్లో సత్యం చేతికి ఇచ్చి వాళ్ళకి డబ్బులు అందజేసే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పాపం ఆ రోజు కాలిపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి సేవ్ చేసేదానికి ఏదో నా వంతు నేను చేసేదానికి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైనా కానీ ఒకటే కోరుకుంటా ఉన్నా, నేను గత 25 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా తమాషా ఏంటంటే నాకు 99లో నా మీద పోటీ చేసింది ఆర్యవైశ్యులే, ఈ 2004 పోటీ చేసింది మన సిద్ధారామరావే. అయినా కానీ నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలా, ఒక్కరిని కూడా ఎక్కడ కూడా. కాకపోతే ఈ మధ్య ఒక్క మనిషిని ఊరికే కోపడ్డా.
ఎందుకంటే మా బాగా క్లోజ్గా ఉంటాడు వాడు. ఈ మధ్య 2-3 పనులు కూడా చేసుకున్నాడు. మళ్ళీ వచ్చి ఇక్కడ నా పెళ్ళి కూడా పిలవాల పాపం. మా వీరయ్య ఇక్కడే ఉన్నట్టున్నాడు, దేశ వీరయ్య, దేశ వీరయ్య బ్రదరు సుబ్బయ్య నా క్లోజ్ బాగా. చాలా రోజు రాత్రి పూట కూడా కూర్చొని, అలా నేను తాగలే మందు, మనోడు తాగుతాడు, మేము అన్ని తింటుంటాం, అన్నీ చేస్తుంటాం. ఎంగేజ్మెంట్ పిలవలా, పెళ్ళికి పిలవలా, బాధేసింది. ఇంకో పని మీద రెండు పనులు చేసుకున్నాడు, మళ్ళీ మూడో పని మీద వచ్చాడు. సుబ్బయ్య, నేను ఎందుకు చేయాలి నీకు అని అడిగా. కనీసం భోజనానికి పిలవలేదు నన్ను. అంతేగాని ఆ తర్వాత నాకు ఏం మనసులో ఉండదు, కానీ బాధేసింది. కనీసం పెళ్ళికి అంత క్లోజ్గా ఉండేవాడు పెళ్ళికి కూడా పిలవలేదు, కనీసం ఎంగేజ్మెంట్ పిలవలేదంటే అదో అనుకున్నా, ఎందుకు పిలవలేదు. ఆ పక్క జనార్దన్ పిలిచాడు, నన్ను పిలవలేదు. నేనేమనుకోవాలా? అయినా నాకు అదే మనసులో ఏం లేదు. చేయాలనుకుంటే ఏముంది, వేరే షాప్ మీద ఎప్పుడో రైజ్ చేయించుండేవాడిని. చేయాలనుకుంటే ఏముంది, అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా ఏమైనా ఉంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి, కానీ మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేది నా యొక్క మొదటి నుంచి కూడా నా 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 మనస్తత్వం అట్లాంటిది. ఇప్పుడు కూడా ఏంటంటే బాధతో చెప్పా, మన సుబ్బయ్య మీద ఉన్న ప్రేమతోటి కూడా, అంతేగాని అదేం లేదు. మీరందరూ కూడా బాగుండాలి. నేను ఉన్నంతకాలం ఎప్పుడు కూడా మీ వాస్తవం అనుకోండి, తప్పకుండా మీకు ఏ విషయమైనా కూడా మీకు చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మరి ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, మన ప్రెసిడెంట్ వెంకటేశ్వర బొమ్మ పెట్టుకున్నాడు మన కృష్ణారావు గారికి, అందరు కూడా ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టేదానికి వచ్చి ఇచ్చినటువంటి దాతలకి, ఎందుకంటే దాతలు అందరూ కూడా అందరి ఆర్యవైశ్యులు పేదవాళ్ళు అందరూ కూడా, అంటే ఇల్లు లేని వాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళు వచ్చి ఇంట్లో బాడీని పెట్టుకోలేని పరిస్థితులు ఉంటాయి. అట్లాంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళందరి కోసం ఇప్పుడు డబ్బులు అనేది చాలామందికి ఉంటాయి, ఇచ్చే గుణం చాలా తక్కువ కొంతమందికే ఉంటుంది. అలాంటి దాతలకి ఎప్పుడు కూడా అభినందించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.